బాబు రేపు ప్రాతకాలాన నడకన హిమాలయాల్లో ఉన్న మాన సరోవరానికి సిద్ధం కండి బాబు నేను ఒక క్వశ్చన్ అడుగుతాను సూటిగా సమాధానం చెప్పండి విశ్వాన్నే ప్రశ్నించే మేధస్తున్నది ఏమిటి ఆ ప్రశ్న దేవుడు మనకి కళ్ళెందుకు ఇచ్చాడు చూడడానికి రైట్ మరి నోరో మాట్లాడడానికి ఎగ్జాక్ట్లీ అంటే ప్రతి అవయవాన్ని దేవుడు ఏదో ఒక ఉపయోగానికి ఇస్తాడే తప్ప ఏ ఉపయోగం లేకుండా ఏది ఇవ్వడు కదా గాడే సో దేవుడికి ఇద్దరేసి భార్యలు నలుగురేసి పిల్లలుండగా మనకి సన్యాసం ఏంటి బ్రో ఎన్నో ప్రవచనాలు చెప్పే చాగంటి గారికే పెళ్ళైనప్పుడు మీకు పెళ్లి మీరు బ్రహ్మచారిగా మిగిలిపోతారా అదంతా కాదహ సంధ్యావందనంలో సంధి ఉంది చదివే వేదాల్లో వేద ఉంది వేసే పద్మాసనంలో పద్మ కానీ మీ లైఫ్ లో ఏముంది ఏముంది సూనే ఉంది అప్డేట్ అవ్వండి బ్రో వద్దు వాడు లైన్ క్లియర్ ఫేస్బుక్ లో ఫోన్ చేసిండు వచ్చాసాగా మంత్రి ఆడు కాదు ఇన్స్టాగ్రామ్ చేసింది ఏంటి నాన్న క్యా కన్ఫ్యూజన్ నువ్వు ఇర్రుపప్పు ఎలా కొండ్రిపప్పులో సృజనా విన్నావారా సార్ ఐపీ అడ్రస్ ద్వారా కనిపెట్టద్దు సార్ నేను డాడీ వాడు నీకు నైట్ కల్లోకి వస్తున్నాడా నాకు మధ్యాహ్నం కూడా వస్తున్నాడు ఇండియాని మోడీ చూసుకుంటాడు వాడిని మీ డాడీ చూసుకుంటాడు రేపు మీ డాడీకి వాడికి కాలం సమావేశాలు ఏర్పాటు చేశానమ్మా మా అన్నయ్య ఏమో ఫుల్ క్లాసు ఈడేమో ఊర మాసు డెఫినెట్ గా ఇద్దరికి గొడవ అవుద్ది

నువ్వు నన్నే చూచున్నా మా అమ్మాయిని మరిచిపోతున్నావు మరచిపోయావు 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 మరిచిపోయావు మరిచిపోయావు మరచున్నావు స్లోలీ ఓపెన్ యువర్ ఐస్ ఐ లైక్ దట్ ఆంటీ నువ్వు మర్చిపోతున్నావు మర్చిపోయాను సార్ స్లోలీ ఓపెన్ యూర్ ఐస్ ఐ లైక్ దట్ ఫ్యాట్ ఆంటీ నువ్వు నన్నే చూచుతున్నావు

డాక్టర్ మాయా చర్చ్ లో పెళ్లి చేసుకుంటాం ఏమయ్యా నీ స్టేటస్ ఏంటి నా స్టేటస్ ఏంటి అంకిల్ మీ స్టేటస్ ఏంటో నాకు తెలియదు కానీ నా స్టేటస్ మాత్రం హాయ్ దేర్ ఐఎమ్ యూజింగ్ వాట్సాప్ చెప్పండి అంకుల్ నేను వేసేస్తాను అయిపోయాడు వీడు ఏమే జీరో సైజ్ బంగారం వేసేస్తా ఉన్నా స్టేటస్ అంట స్టేటస్ వసేనా లాస్ట్ పంచేసుకో ఇలా దేర్ది మాకు ఫ్యామిలీ మళ్ళీ వీళ్ళకి ఒక పంచి వేస్ట్ ప్రభుదాస్ గో టు క్రైంగ్ రూమ్ అమ్మాయి క్యాన్ అభిరామా పాప్ క్యాన్ యూ తై క్యాండి ఎమర్జెన్సీ ఐసీకి షిఫ్ట్ చేయండి కౌంటర్ లో కట్టండి ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తాం అలా కుదర దానికి వెనుక ముతంట్ ఫైనాన్స్ ఉంది ముందు మణిపురం గోల్డ్ ఉంది అవన్నీ బయట చూసుకోవాలమ్మా పిల్ల ట్రీట్మెంట్ కంగారు పడుతుంది చూస్తాను ఉండండి సార్ ఎంతైనా బిల్లు కడతాను పాపను బ్రతికించండి చనిపోయిన తర్వాత ఎలా బ్రతికిస్తాం సార్ మరి బ్రతుకున్నప్పుడు ఎందుకు చంపేశారు వీళ్ళతో మాట్లాడి సార్ సార్ అదిగో మీడియా కూడా వచ్చింది పదండి చంపేశారు హాస్పిటల్ సీజ్ చేస్తాం హాస్పిటల్ ధ్వంసం చేసేద్దాం అన్నా అలాగే ధ్వంసం చేద్దాం పోయిన పాప తిరిగి వస్తుందని మీలో ఎవరైనా గ్యారెంటీ ఇవ్వగలరా ఒక ప్రాణం కళ్ళ ముందు పోయింది ఇలాంటి ప్రాణాలు ఇండియాలో ఇంకెన్నో ఒక్క ప్రాణం కూడా పోకుండా కాపాడుకుందాం నా దగ్గర ఒక సొల్యూషన్ ఉంది ఢిల్లీ వరకు వినిపిస్తారా ఏంటి ఈఎంఐ మనం ఒక బైక్ కొనాలంటే వెయ్యి రూపాయలు కడితే మిగిలిన డబ్బులు ఈఎంఐలో అలాగే ఇల్లు కారు టీవీ ఫ్రిడ్జ్ ఏసీ ఫోను ఇలా ప్రతి వస్తువుకి రూపాయి కట్టండి మిగిలింది ఈఎంఐలో పే చేయండి అని ఎన్నో ఆఫర్స్ ఉన్నాయి ప్రాణం లేని వస్తువుకే ఎంఐ ఉన్నప్పుడు ప్రాణం ఉన్న మనిషికి ఎంఐ ఉండకూడదా ఉండాలి ఆరోగ్యశ్రీ ఉంది ఉంది కదండి నా దగ్గర లేదు హెల్త్ ఇన్సూరెన్స్ ఎక్స్పైర్ అయిపోయింది ప్రాణం కోల్పోల్సిందనా ఒక మనిషి భూమి మీద రావడానికి తొమ్మిది నెలలు పడుతుంది కానీ పోవడానికి అర నిమిషమా ఒక వ్యక్తి ప్రాణపాయ స్థితిలో ఉంటే గవర్నమెంట్ హాస్పిటల్స్ ప్రైవేట్ హాస్పిటల్స్ అని తేడా లేకుండా ఆల్ హాస్పిటల్స్ ఆర్ ఈక్వల్ ఇన్ ఎమర్జెన్సీ ముందు పేమెంట్ తర్వాత ట్రీట్మెంట్ కాదు ముందు ట్రీట్మెంట్ తర్వాత పేమెంట్ అది రిక్షావాడి అయితే ఇరవై ఏళ్ళు ఈఎంఐ కడతాడు అదే సాఫ్ట్వేర్ అయితే రెండేళ్ళు ఈఎంఐ కడతాడు ఎన్నో జీవోలు పాస్ చేశారు ఈ జీవో పాస్ చేయలేరా కాపాడుకుందాం ఇలాంటి ప్రాణాలు ఎన్నో కాపాడుకుందాం తాజ్మహల్ కట్టిన షాజహాన్ గోల్కొండ కట్టిన కుతుబ్షానే గొప్పోలు కాదు సార్ ట్యాక్స్ కడుతున్న ప్రజలు కూడా గొప్పవాళ్ళు సూపర్ సార్ జీవో పాస్ అయిపోతే అసెంబ్లీలో ఆల్రెడీ పార్లమెంట్ లో ప్రకంపరాలు చూపిస్తాం సార్ మీడియా పవర్ ఏంటో చూపిస్తాం సార్ యూత్ ఐకోనా వీడికి అసలు క్యారెక్టర్ లేదనుకున్నానే ఇతనిది ఇంత గొప్ప క్యారెక్టరా అమ్మా అల్లుడు ఫిక్స్ అయ్యాడు అవునా అవునమ్మా అల్లుడు అల్లల్లాడు చిల్లు మన్న కాదమ్మా ఆపోజిట్ హాస్పిటల్ వాళ్ళని అయితే బావా ఫిక్స్ అల్లుడు ఫిక్ నీ వాడు కళ్ళు మూస్తాడు ఈ ప్రిస్క్రిప్షన్ ఎక్కడో చూశానే ఈ పోస్టర్ నేను ఎక్కడో డాక్టరే ఇప్పుడు బావగారా బావగా వాడి బాబు వీడా బావగారు బావగారు కాదండి డాక్టర్ గారు అని పిలవండి ఒకే వెయ్యి ఎక్స్ట్రా ఫిగర్ ఉన్నంత కారణంతో సంబంధం క్యాన్సిల్ చేశాను అలాంటి రెండు బ్రెయిన్స్ ఉన్న వాడికి నా బిడ్డను ఎలా ఇస్తానండి పరమశివుడికి మూడు కళ్ళు బ్రహ్మకి నాలుగు తలలు అమ్మవారికి ఎనిమిది చేతులు దేవుడికే అన్ని ఉండగాలింది మానవులు మనం ఎంత చెప్పండి అసలు మీరు ఇటు తిరగండి మీరు రెండు పేర్లు పెట్టారు కదా అని రెండు కట్నాలు ఇవ్వక్కర్లేదు ఒక కట్నం ఇస్తే చాలు అయ్యో ప్రాబ్లం కట్నం కాదు సార్ మీ అబ్బాయితో బ్రెయిన్ ప్రాబ్లమ్స్ వస్తాయి అలాంటి ప్రాబ్లమ్స్ నీకేమి రావండి అయ్యో వస్తాయి సార్ రావు సార్ ఎందుకంటే అభి అనేవాడు మీ అమ్మాయిని ప్రేమించాడు రామ్ అనేవాడు ఎవరిని ప్రేమించలేదు కదా ఇంకా ప్రాబ్లం ఏముంది ఇందులో ఏమండి కళ్ళ ముందు కనపడుతుంటే ప్రాబ్లమ్స్ రావంటారేంటి వాడికి రెండు బ్రెయిన్స్ ఉండటం వల్ల ఒక బ్రెయిన్ మా అమ్మాయిని ప్రేమిస్తుంది ఒక బ్రెయిన్ ఆ అమ్మాయిని ప్రేమిస్తుంది ఇంకా మీకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే ఒకే టికెట్ మీద రెండు షోలు పడ్డాయి నాకు ఒక టికెట్ మీద ఒక షో చాలు ఐ రిజెక్ట్ రామ్ గోపాల్ వర్మ తిరుపతికి వెళ్ళినప్పుడే ఇలాంటిది ఏదో జరుగుతుందని ఊహించాను వినేది చాగంటి ప్రవచనాలు దూరేది మాంస్ తో సంబంధం ఫిక్స్ చేసావా కట్నం ఏంటి